గంగాధర్ అయితే తన తండ్రి దగ్గరికి వచ్చి చాలా హ్యాపీగా చెప్తూ ఉంటాడు. ఇక మనకి మంచి రోజులు వచ్చేసాయి నాన్న, ఇక మనం సంతోషంగా ఉండొచ్చు. జాహ్నవిలా కాకుండా గంగలా మన దగ్గరికి వచ్చే రోజులు వచ్చేసాయని చెప్పి గంగాధర్ అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమేనా? అవును, ఇక మనం పాప గురించి శుభ్ర గురించి కూడా మనం గంగకి చెప్పేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఈలోగా ఇక్కడ జాహ్నవి దగ్గరికి శరత్ వచ్చి, ఏంటి ఏంటి జాహ్నవి, గంగాధర్ అంత సంతోషంగా ఉన్నాడేంటి అని చెప్పేసి అడుగుతూ ఉండగానే ఏం మాట్లాడాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో ఉండిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే శుభ్ర దగ్గరకు వచ్చిన తన తాతయ్య జంగయ్య ఇక శుభ్రని చూస్తూ, ఇక నీకు అమ్మలేని లోటు ఉండదమ్మా, ఇన్నాళ్ళు నేను చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక గంగ అక్కడ జంగయ్య దగ్గరికి అయితే వస్తుంది. అలా వచ్చేసరికి ఎందుకు నన్ను ఇలా కూడా మనశ్శాంతిగా ఉండనివ్వరా అని చెప్పి అంటూ ఉండగానే నీకు నిజం చెప్పాలమ్మా అంటూ సుబ్ర అని చెప్పి శుభ్రని పిలుస్తాడు. అలా వచ్చి ఇక గంగ ముందు నిలబడేసరికి ఒక్కసారి లోపలికి వెళ్ళని చెప్పి మళ్ళీ లోపలికి పంపిస్తాడు. సరే తాతయ్య అని లోపలికి వెళుతుంది. ఇప్పుడు తనని చూస్తే నీకేమనిపిస్తుంది అని చెప్పి అడుగుతూ ఉండగానే మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, తను ఎవరో కాదు నీ కన్న కూతురు అని జంగయ్య చెప్పేస్తాడు. అవును, మమ్మల్ని క్షమించు, మా నాన్న నీకు పుట్టిన వెంటనే పాపని తీసుకొచ్చేశాడు కోపంతో అని చెప్పేసి ఇక ఒక్కసారే గంగాధర్ నిజాన్ని బయట పెట్టేస్తాడు. సుబ్ర నీ కన్న కూతురు అని చెప్పేసి సుబ్ర అంటూ బయటికి పిలిచి తనని హగ్ చేసుకుని మమ్మల్ని క్షమించమని శుభ్రకి క్షమాపణ చెప్తూ ఉంటాడు గంగాధర్. నీ మీద మాకిప్పుడు ఎలాంటి కోపం లేదు, మేం చేసిన తప్పులకి మమ్మల్ని క్షమించమని జంగయ్య అలాగే గంగాధర్ ఇద్దరూ అడుగుతూ ఉంటారు. జరిగిన విషయం నీకు చెప్పాలి అని చెప్పి అంటూ ఉండగానే కూతురు దగ్గరికి వెళ్ళి కూతురు హగ్ చేసుకుని, నిన్ను ఇంతకాలం ఎంతో మిస్ అయ్యానో, చనిపోయావనుకుని ఎంతో బాధపడ్డాను, కానీ నన్ను మీరు మరోసారి మోసం చేశారు అంటూ ఉంటుంది. లేదు, నీకు అసలు నిజాన్ని చెప్తాను, కానీ సమయం రావాలి అని గంగాధర్ చెప్తాడు. ఇక మనకి ఎలాంటి బాధ లేదు, గంగ మనల్ని అర్థం చేసుకుంటుంది నాన్న, తన కూతురు కోసమైనా గంగ మన దగ్గరికి వస్తుంది, తను జాహ్నవి కాదు గంగే ఎప్పటికీ నా భార్య అని చెప్పి గంగాధర్ చెప్తూ ఉంటాడు. చేసిన తప్పులకి క్షమించమని జంగయ్య ఇక గంగని క్షమాపణ అడుగుతూ ఉంటాడు. అలా సుబ్ర తన కూతురు అనే నిజమైతే గంగ తెలుసుకుంటుంది. గంగా గంగాధర్ కలవాలని మీరు కూడా కోరుకుంటున్నారు కదా, అయితే వీడియోని లైక్ చేసి మామగారు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.